ఏక పంటతో ముందుకెళ్లే కన్నా పలు పంటలు సాగు చేస్తే రెట్టింపు రాబడి సమకూరుతుంది. పెట్టుబడి పెద్దగా పెరగకపోయినా రెండింతల ప్రయోజనం కలుగుతుంది. ఇదే విషయాన్ని గుర్తించారు రైతు సుబ్బారావు. తను సాగు చేసే మామిడిలో పలు రకాలు నాటుకొని అన్ని విధాలా లబ్ధి పొందుతున్నారు. బాపట్ల జిల్లాకు చెందిన సుబ్బారావు మూడేళ్లుగా ప్రకృతి పద్ధతి అనుసరిస్తున్నారు. ఈ క్రమంలో ఎకరా విస్తీర్ణంలో మామిడి, అరటి, జామతో పాటు నిమ్మ పంటలు వేసుకున్నారు. మధ్యలో ఖాళీగా ఉన్న భూమిలో అంతర పంటలుగా కూరగాయలు, ఆకుకూరలతో పాటు పలు రకాలు నాటుకున్నారు.
నమస్కారం అండి. మాది తాటివారిపాలెం. నా పేరు కొడవల సుబ్బారావు. ఏమని గత మూడేళ్ల నుంచి ప్రకృతివ్యవసాయం చేస్తున్నాం. మామిడిలో ఇతర పంటలు అనేక రకాలు పండిస్తున్నాం. టమాటా, వంగ, బంతి, బీర, కాకర, దోస ఇవి వేయటం జరిగినది.
ప్రకృతి విధానంలోని సూత్రాలు అనుసరించి సాగు చేసిన పంటలకు ఘనజీవామృతం వేసుకుంటున్నారు. అదేవిధంగా సాగులో మరిన్ని పోషకాలు పెంచేందుకు ద్రవజీవామృతాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. పురుగుల కట్టడితో పాటు సాగులో ఉత్పత్తి పెంచేందుకు పుల్లటి మజ్జిగతో పాటు నీమాస్త్రం అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ విధంగా సంస్థ రూపొందించిన సూత్రాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారు.
ప్రధాన పంట మామిడి. మామిడికి మొదలు కాడ ఘనజీవన అమృతం పోస్తాం. జీవామృతం ప్రతి పది రోజులకు ఒకసారి స్ప్రే చేయటం జరుగుతుంది. ఈ మామిడిలో పుల్లట మజ్జిగ పూత నిలబడటానికి, పూత రాలకుండా ఉండటానికి పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేస్తుంటాం.
ఈ క్రమంలో సాగు చేసిన అన్ని పంటల నుంచి మెరుగైన దిగుబడులు సాధిస్తున్నారు. వీటిని సొంత అవసరాలకు వినియోగిస్తూ అదనంగా లభ్యమైన వాటిని అమ్మకం చేస్తున్నారు. ఈ విధంగా తక్కువ విస్తీర్ణంలో పలు రకాలైన పంటలు సాగు చేసిన రైతు సుబ్బారావు అన్ని విధాలా మెరుగైన ప్రయోజనం సాధిస్తున్నారు.
ప్రకృతివ్యవసాయం వల్ల భూసారం తగ్గిపోకుండా ఉంటుంది, భూమి ఆరోగ్యంగా ఉంటుంది. ఇంతకుముందు రసాయనిక ఎరువులు వాడేవాళ్ళమండి. ఇప్పుడు ప్రకృతివ్యవసాయం చేసి చేసేటప్పుడు ఇప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, బాగా పంట దిగుబడి వస్తుంది. రైతులందరూ కూడా ప్రకృతివ్యవసాయం మారేటట్టుగా ప్రోత్సహిస్తున్నాం.